మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జిల్లా మినీ మహానాడు కూడా మనం 22వ తారీఖుని అడ్రోడ్ జంక్షన్లో మరి మీ అందరూ కూడా మరి అధ్యక్షుల వారి పర్మిషన్తో నేను చెప్తున్నాను, వారి పర్మిషన్ ప్లస్ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరూ కూడా జిల్లా మినీ మహానాడు కూడా అందరూ కూడా ఆహ్వానం పలుకుతూ మీ అందరూ కూడా తప్పకుండా అడ్రోడ్ జంక్షన్లో కార్యక్రమం పెట్టారు కాబట్టి తప్పకుండా మీ అందరూ రావాల్సింది కోరుతూ, అదేవిధంగా ఇప్పుడే చెప్పారు మహానాడు గురించి పెద్దలు విజయ్ గారు, ఇక్కడి నుంచి కడప వెళ్ళాలి, 27, 28, 29 ఉండాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇచ్చేసినటువంటి చెప్పారు. ఎవరైతే వస్తారో ఏదో ఇంట్రెస్ట్ ఉన్నారో అందరూ కూడా నమోదు చేసుకోవాల్సింది కోరుకుంటూ, మరి ఏదైతే మనం ఈ తీర్మానాలు చేసామో, మనం ఏదైతే ఈ కార్యకర్తలందరూ కూడా ఆ రోజు అనకూడదు కానీ గౌరవ సభల దగ్గర నుంచి, బాదుడే బాదుడే దగ్గర నుంచి, మన రాష్ట్రానికి ఇదేమి కర్మ ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి, అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్స్ ఎంతో కష్టపడి ఆ రోజు శంకారంతో సైతంగా మీ అందరి తాలూకా కష్ట ఫలితమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పేసి గర్వంగా చెప్తుంది. ఎందుకంటే ఆ రోజు ఎవరు కూడా వైసీపీ ప్రభుత్వంలో మరి రాక్షస పాలనలో ఎవరు మాట్లాడలేని పరిస్థితి. మరి అనకూడదు కానీ రాష్ట్రం మొత్తం మీద ఏదైనా నోరిప్పి మాట్లాడారంటే అది మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అయ్యన్న పాత్రుడని గర్వంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఏంటి అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడ కూడా మాట్లాడలేనటువంటి వ్యక్తి ఇలా మాట్లాడుతుంటే ఎప్పుడు భయం అన్నది ఆయన జీవితంలో లేదు. ఎవరు ఏదనుకున్నా నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటిది నిజంగా ఆయన జిల్లాకే కాదు రాష్ట్రానికే మంచి ఊపు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో పనిచేసి అంటే క్రమశిక్షణ క్రమబద్ధత కూడా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు. మరి ఆయన ఆదర్శంగా మనందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మనం ఏదైతే మనం ఆ రోజు చెప్పామో, అధికారంలోకి వచ్చామో, మనం సూపర్ 6 అని చెప్పామండి. సూపర్ 6 లో పథకాల్లో కూడా మనం ఆ రోజు చెప్పినటువంటిది ఏదైతే పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తామనే మాట ఇచ్చామో, ఒకేసారిగా 1000 రూపాయలు పెంచి మరి పాత బ్యాలెన్స్ 3000 కూడా ఇచ్చి 4000 రూపాయలు ఒకే మారిగా ఇంటి కష్ట పరిస్థితుల్లో కూడా ఇచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని అమలు చేశారు. అదేవిధంగా మరి ఈ దుర్మార్గుడు అన్నా క్యాంటీన్లు పూర్తిగా క్లోజ్ చేస్తే అన్నా క్యాంటీన్లు కూడా పూర్తిగా సమర్థవంతంగా మళ్ళీ ఓపెన్ చేసి మన నర్సీపట్నంలో కూడా బ్రహ్మాండంగా చేసుకొని అన్నా క్యాంటీన్స్ నడిపించుకుంటున్నాం. అదేవిధంగా మనకు చేసినటువంటి ఏదైతే హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఆ రోజు మనం మాట ఇచ్చాం, మొన్న నిర్ణయం తీసుకున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తే మిగిలిన 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని 3 విడతలుగా ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకొని అది కూడా ఇంప్లిమెంటేషన్ నెక్స్ట్ మంత్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైతే పిల్లలు చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం కింద 15,000 రూపాయల చొప్పున కూడా వచ్చే నెల జూన్లో ఇవ్వడానికి కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇంకో విషయం చెప్పారు పెద్దలు, ఆ రోజు సూపర్ 6 నుండి మహిళలకి ఫ్రీ బస్ ఇస్తానని చెప్పారు. అది కూడా మరి ఆగస్టు 15 నుంచి కూడా ఫ్రీ బస్సు కూడా ఇస్తానని చెప్పేసి అనౌన్స్ చేయడం కాదు, మరి అమలు చేస్తూ ఉన్నారు. ఇలా ఒకటి ఒకటి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుంటూ మనం ఈ రోజునటువంటి ఒక పక్క సంక్షేమే కాదు అభివృద్ధి. ఈ రోజు మళ్ళా అమరావతి కానీ పోలవరం కానీ లేదంటే గ్రామాల్లో కానీ ఇప్పుడు నర్సీపట్నం చూస్తే సుమారు అనుకోండి ఈ 1 ఇయర్లో కూడా సుమారు 100 కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి అభివృద్ధి చేసేటువంటి ఘనత ఏంటంటే అదొక అయ్యన్న పాత్రుడు గారికి చెప్పాలి.
మీకు సంబంధించి 1 ఇయర్లో కొంచెం మనం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. అలాగే ఎందుకంటే మొత్తం నాశన నియోజకవర్గాన్ని కానీ మొత్తం నాశనం చేసిన రాష్ట్రాన్ని కానీ మళ్ళీ మనం తీర్చిదిద్దుకొని కొంచెం చేయడానికి టైం పడుతుంది. దానికి కొంతమంది ఏమన్నా కానీ ఇబ్బందులున్నా ఏమన్నా కూడా మీరు ఓపెన్గా చెప్పాలి. ఇంక మనకి టైం వచ్చింది, 1 ఇయర్ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. చాలామంది ఏంటంటే ఈ 1 ఇయర్ ఏ కార్యక్రమంలో చక్కగా ఉన్నారు, మన అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం. కానీ ఇప్పుడు పార్టీ మీద అభివృద్ధి మీద ప్యారలల్గా దృష్టి పెట్టే టైం వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ మైనస్ ఉన్న బూతుల్ని ఎవరు ఊహించరు, తీసుకెళ్ళి సన్మానం పెడతామని చెప్పి. కానీ మైనస్ ఉన్న బూతుల్ని మనం పైకి తీసుకురావడంలో కార్యకర్తలు కష్టపడ్డారు. దాంట్లోనే మనకి గునుపూడి పంచాయతీలోని 74వ బూత్ కానీ, 89వ బూత్ నాతవరంలో కానీ, అలాగే 151 బూతు మనకి మన వార్డ్ నెంబరు 18లో కానీ, అలాగే మనకి 171 బూతు అక్కడ వార్డ్ నెంబర్ 4లో కానీ, అలాగే బూత్ నెంబర్ 187 అది చెట్టుపల్లిలో కానీ, తర్వాత 201 బూతు అలాగే 12వ వార్డులో కానీ, అలా కొన్ని ఎగ్జాంపుల్గా మనం తీసాం. అలాగే రామన్పాలెంలోని మన 246 బూత్ కానీ, ఇలాగ ఇంకా బూతులు నా దగ్గర లిస్ట్ ఉన్నాయి. కానీ టాప్ 7 మనం తీసుకుంది ఎందుకంటే కారణం, వీళ్ళు ఎప్పుడు కూడా నేను లిస్ట్లో చూస్తే టీడీపీకి ఇక్కడ మెజార్టీ లేదు. మెజార్టీ లేకపోయినా కానీ కష్టపడి మేము చాలామందిని అడిగేవాడిని, ఇది మన మెజార్టీ రాదా అంటే ఎప్పుడు ఉండదండి, 20% మంది.
70% 80% వాళ్ళదే. ఇదే మాటలు ఎవరు మాట్లాడినా కానీ. నేను ఎలక్షన్లో ఎంతమంది మరి ఇది ఎలా తేవాలి పైకంటే మనకు రాదండి, ఇది వస్తేనే ఎక్కువ అనేవారు. అంటే ఇదేంటి ఇంత స్టబన్గా మైండ్ సెట్లో ఫిక్స్ అయిపోయారు, ఇది రాదని ఎందుకు అంటున్నారని నేను ఖచ్చితంగా కూర్చొని ఒక అరగంట గంట మాట్లాడినా కానీ ఒకటే స్టైల్, జెండా ఎగరటం ఎక్కువ అంటే బూతులని అంటారు ఒకరు. అలాగా అవన్నీ పక్కన పెట్టేసి నేను ఎలాగన్నా మెజార్టీ తేవాలి, టార్గెట్ పెట్టి చెయ్యాలని చెప్పి ఆలోచించి ఈరోజు తీసుకెళ్ళిన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ మినిస్టరు ఇవన్నీ చేసినప్పుడు ఊర్లకు మనం డబ్బులు ఇవ్వడమే తప్ప మన కార్యకర్త అనేవాడు ఇంకోటికి చెప్పడం లేదు. ఏంటి నేను అభివృద్ధి ఇదిగో మా టైంలో చేసాం అంటున్నారు. ఇక్కడ ముందు గవర్నమెంట్లో అభివృద్ధే లేదు, రోడ్లే లేవు, ఏమీ లేవు. ఇక్కడ దొంగ రోడ్డు ఒకటి వేసి అది కూడా ఇప్పుడు కన్నం పడిపోయింది అక్కడ. ఆ రోడ్డుకి మళ్ళీ ర్యాలీ అన్నీ. కానీ ఈరోజు చూస్తే సుమారుగా నెలకి 9 కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు అయ్యన్న పాత్రుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత. నెలకి, నేను అంటుంది సంవత్సరానికి కూడా కాదు, సంవత్సరానికి 117 కోట్లు దాటిపోయింది. ఇవన్నీ అభివృద్ధి చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు తాతయ్య బాబు గారు పెన్షన్స్ గురించి అన్ని చెప్పారు. పెన్షను, ఉపాధి హామీలు ఇవన్నీ నేను మాట్లాడట్లేదు, లోన్లు మాట్లాడట్లేదు. ఓన్లీ అభివృద్ధి వరకే 117 కోట్లు తీసుకొచ్చిన ఏకైక దమ్మున నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. కాబట్టి మనం 10 మందికి చెప్పాలి, చెప్పకుండా ఉంటున్నాం. నేను ఆ ఫోటోలు అడిగినా కూడా చాలా మంది పంపించట్లేదు. నేను మళ్ళీ ఇంకా ఆఖరికి మనం కూడా జగన్లాగా ఏ వాలంటీర్ మీద ఎవరి మీద డిపెండ్ అవ్వాలేమో లాస్ట్. అందుకని నేను ఒకటే కోరుతుందండి మిమ్మల్ని, మీకు ఎక్కడైతే రోడ్ శాంక్షన్ అయిందో ముందు ఒక చిత్రం, తర్వాత ఒక చిత్రం, నాడు నేడు అని పెట్టాం. ఇలా పెట్టామని అయ్యన్న పాత్రుడు గారు ప్రతి సంవత్సరం కూడా ఒక బుక్ మన అభివృద్ధి మీద రిలీజ్ చేసుకొని మనం ప్రెస్ మీట్ పెట్టుకొని మనం ముందుకెళ్ళాలి. మనం చేసిన కార్యక్రమాలు గర్వంగా చెప్పుకోకుండా, మనం ఏదో సిగ్గుపడినట్టు ఎవరికేదో మాట్లాడకుండా, మళ్ళీ మందే తప్పు అన్నట్టు మళ్ళీ మన దగ్గరికి వచ్చి మనతో మాట్లాడుతుంటే అది చాలా తప్పు అని చెప్పి రాజకీయ పరంగా ఈరోజు మౌత్ టాక్ అనేది చాలా ఇంపార్టెంట్ అస్త్రం. కాబట్టి మనకు ఎప్పుడప్పుడు అభివృద్ధి చేయాలి, ఎప్పుడప్పుడు అభివృద్ధి చెప్పాలి. సంక్షేమంతో కలిపితే అది ఎన్ని వందల కోట్లు దాటిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు ఆయన మాట మీద ఉన్నారు. రాష్ట్రంలో మనకి క్యాపిటల్ తయారు చేపిస్తున్నారు. నారా లోకేష్ గారు అయితే మన విశాఖపట్నం IT hub కింద తయారు చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ కూడా మళ్ళీ రివైవ్ చేసి మన ఉక్కుని కాపాడిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేది మనం గట్టిగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నాకు ఒకటే మిమ్మల్ని కోరుతుంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నా వాళ్ళకి ఏ పని లేదు, ఏం చెప్పుకోవడానికి లేదు. నేను ఒకటే చెప్తుంది ఏంటంటే, మీరు మీ గ్రామాల మీద మీరు దృష్టి పెట్టండి, రేపు మీ ఓటర్స్ మీద దృష్టి పెట్టండి, అదే మళ్ళీ మనల్ని కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ ఇప్పుడు సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభించి దాని తర్వాత మనం ముగించడం జరుగుతుంది.